హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. బరువు తగ్గాలి కానీ ఎక్సర్సైజులు చేయకూడదు. కష్టమైన ఎక్సర్సైజులు అస్సలు చెయ్యలేము. బరువు పెరిగినా పర్వాలేదు, ఎక్సర్సైజులు చేయాలంటే బద్ధకము, మోకాలేమో నొప్పులు, అబ్బా పడుకొని చెయ్యలేము, కూర్చొని చేయలేము. ఎలా చెయ్యాలి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గాలి అంటే అని ఇలాగా కొంతమంది అనుకుంటారు. ఇంకా 20+ అమ్మాయిలు అయితే అబ్బాబ్బాబ్బా ఈ ఎక్సర్సైజులు చేసే కంటే వాకింగ్కి వెళ్ళటం బెస్ట్ అనేసి అనుకుంటారు. దాంట్లోనండి నిజంగా చెప్తున్నా, నా కూతురు కూడా ఒకటి. నా కూతురు కూడా ఎక్సర్సైజులు చేయాలన్నా యోగా చేయాలన్నా ఇంట్రెస్ట్ చూపదు. వాకింగ్కి వెళ్ళమంటే చెవులో పాటలు పెట్టుకొని వాకింగ్ చేసి వస్తుంది. మా వారైనా అంతేనండి, ఎక్సర్సైజులు చెయ్యరు, యోగా చెయ్యరు. ఆయన కూడా పాటలు పెట్టుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాకింగ్ చేయమంటే చేస్తారు. ఎంత చేసినా ఏం చేసినానండి, మినిమము ఎక్సర్సైజ్ యోగా చేస్తేనే అట్లీస్ట్ 1 మంత్కు 1 కేజీ అన్నా తగ్గగలము. పోనీ 1 కేజీ తగ్గకపోయినా అర కేజీ అన్నా తగ్గగలము. బాడీలో ఏదో ఒక పార్ట్ అనేది కరుగుతుంది, ఫ్యాట్ అనేది కరుగుతుంది, కొద్దిగా ఫిట్గా కూడా ఉంటాము. ఒక్క వాకింగ్ తోటే బరువు తగ్గలేము, మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోలేము, ఫిట్గా తయారలేము. వాకింగ్తో పాటు కొన్ని ఎక్సర్సైజులు కానీ యోగాసనాలు కానీ మనం చేర్చుకున్నాం అనుకోండి, తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. సో అలాంటి ఫలితాలను ఇచ్చే నిలబడిన దగ్గరనే, మరి మీరేం ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. 20+ నుంచి 50+ వాళ్ళు అమ్మో మేము రన్నింగ్ చెయ్యాలేమో, అమ్మో మేము హెవీగా లిఫ్ట్ చేయాలేమో అన్నది ఏమి కంగారు పడనవసరం లేదు. మరొక విషయం చెప్తున్నాను, నేను చెప్పే మాటలకు సోదెందుకు చెప్తారు అనేసి కొంతమంది కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు. సోది చెప్పకపోతే డాక్టర్ కూడా మనకు మెడిసిన్ ఇవ్వడండి. అది తెలుసుకొని కామెంట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన సోది వింటేనే కదా డాక్టర్ గారికైనా, యోగా మాస్టర్లకైనా, లేదు ఫిట్నెస్ కోచ్ వాళ్ళకైనా ఒక అవగాహన వచ్చేది. ఏదో వెళ్ళి నేను తగ్గాలి, నాకు ఎక్సర్సైజులు నేర్పించండి అంటే వాళ్ళు చెప్పి మన బాడీకి సెట్ అవ్వాలి కదా. సో సోది అని కామెంట్స్ పెట్టకుండా ఇంట్రెస్ట్ ఉంటే వినండి, చూడండి, లేదనుకోండి ఆ వీడియోను చూడటం ఆపేసేయండి. అంతేకాని ఓకే, సరే వాళ్ళని వదిలేద్దామండి. మనం ఇప్పుడు నిలబడిన దగ్గరే ఎక్కువ కష్టపడకుండా అట్లీస్ట్ నెలకు 1 కేజీ అయినా తగ్గే ఎక్సర్సైజ్లను ఈరోజు మీతోటి చూపిస్తాను. అలాగే కూర్చొని చైర్లో కూర్చొని మోకాళ్ళ నొప్పులు తగ్గించుకునే ఒక 3 నుంచి 4 ఎక్సర్సైజులు కూడా మీతోటి చూపిస్తాను. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు తగ్గాలనుకునే వాళ్ళు ఈ రెండు ఎక్సర్సైజ్లను కలిపి చేశారనుకోండి, ఇక ఫలితం అనేది దక్కకుండా ఎక్కడికి పోతుందండి. సో ఫస్ట్ ఏంటి ఆ ఎక్సర్సైజ్లు అనే దానికి ముందు జస్ట్ కొద్దిగా వామప్ అనేది చేసుకుందాము. సింపుల్ అండి, యాక్చువల్గా చాలా వామప్ ఉంటాయి, కానీ నేను మళ్ళీ సోది ఎక్కువ పెట్టానంటారనేసి సింపుల్గా చెప్తున్నా. ఇలా పెట్టేసి ఫస్ట్ నడుమును clock wise anti clock wise అంటే 10 టైమ్స్. ఇది ఏంటంటేనండి మనకు కొద్దిగా స్ట్రెచ్ చెయ్యటానికి, కొద్దిగా మూమెంట్స్ ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. సో ఇలాగా సింపుల్గా నెమ్మదిగా క్లాక్ వైజ్ ఒక 10 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ ఒక 10 టైమ్స్ చేసామనుకోండి. చెప్పాను కదా, ఈ పార్ట్కి అనేది మూమెంట్ ఇవ్వటానికి మనకు కొద్దిగా ఈజీగా ఉంటుంది. So clock wise anti clock wise 10 10 times చేశాక మళ్ళీ ఈ పాదాన్ని క్లాక్ వైజ్ 10 టైమ్స్, అలాగే యాంటీ క్లాక్ వైజ్ కూడా 10 టైమ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం చేసే ఎక్సర్సైజ్లకు ఇది వార్మప్ అండి. సో మళ్ళీ సేమ్ మనము ఒక లెగ్గుతో చేసిన తర్వాత మరి రెండో లెగ్ కూడా ఏడుస్తుంది కదా, సో మళ్ళీ దీన్ని కూడా clock wise anti clock wise ఇలాగా చేసేసుకున్నాక 10 10 టైమ్స్ అండి. అదే అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా మోకాళ్ళను ఇటుపక్క ఒక 10 టైమ్స్, ఇటుపక్క ఒక 10 టైమ్స్ ఇలాగా జస్ట్ ఇలాగా అనేసుకోవటమేనండి, మరీ మనం ఏం కష్టపడనవసరం లేదు. సో ఇది కూడా 10 10 టైమ్స్ ఒక్కొక్క లెగ్ తోటి చేసుకున్న తర్వాత సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎక్సర్సైజులు చేసుకుంటూ బరువు తగ్గేటివేనండి. సో ఫస్ట్ నేను చూపిస్తాను. మీకు కంఫర్టబుల్గా ఏదైనా గోడ ఉందనుకోండి, సో ఒక అడుగు ముందుకు ఉండి మనము 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. సో ఇలాగ అనటం వల్ల నుండి ఇక్కడున్న పార్ట్ అనేది తగ్గిపోతుంది. సో చూసారా, ఇలాగా మనము ఇలా ట్విస్ట్ అవ్వటం వలన అంటే ఇక్కడున్న పార్ట్ అంటే ఇక్కడున్న ఫ్యాట్ అనేది కరుగుతుంది. సో చూసారు కదా, సింపుల్గా, హెవీగా మనం ఏం చెయ్యనవసరం లేదు. గోడ దగ్గర కొద్ది ముందుకు నిలబడాలి ఇలాగా, ఆ తర్వాత ఇలాగా. సో అలాగా 100 టైమ్స్ చేసుకోవటం వల్ల ఇక్కడున్న ఫ్యాట్ అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. సో అది చూశారు. మరి నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే అండి, ఒకవేళ మీకు గోడ లేదు అనుకుంటే కానీ ఇలా కూడా చేసుకోవచ్చండి. మనకు గోడ ఉన్నట్లు ఊహించుకొని ఇలాగ మనం బ్యాక్ సైడ్కు గోడ ఉన్నట్లు ఊహించుకోవాలి. ఊహించుకొని ఇలాగా చెయ్యటం వల్లనండి, అంటే ఈ పక్క 50 టైమ్స్, ఈ పక్క 50 టైమ్స్, అంటే 100 కౌంట్ చేసుకుంటూ 1 2 అలాగా 100 టైమ్స్ చేస్తే ఈ ఫ్యాట్ కరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇక్కడే నిలబడిన దగ్గరే కొద్దిగా కాలు గ్యాప్ ఇచ్చుకొని 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. సో దీనివల్ల కూడానండి ఈజీగా బరువు తగ్గుతాం. అదే అయిపోయింది. అదే అయిపోయిన తర్వాత ఇంకొకటి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. సో ఇవి 100 టైమ్స్. ఏది చేసినానండి మనము 20 into 5 అయినా చెయ్యాలి, 30 into 3 అయినా చేస్తే రిజల్ట్ అనేది చాలా త్వరగా వస్తుంది. సో అది అయిపోయింది. అంటే ఇప్పుడు 3 చూపించాను, ఇక 2 చూపిస్తాను. ఇది చూడండి, గ్యాప్ పెట్టామా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఇవి కూడా 100 టైమ్స్, 20 into 5 are 30 into 3, మీ ఇష్టము. రిజల్ట్ మాత్రం ఈజీగా త్వరగా వస్తుంది. సో 4 అయిపోయింది. ఇక ఐదోదండి, సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా 1 2 3 4 5 6 7 8 9 10. ఇవి కూడా 100 టైమ్స్ అండి. కౌంట్ చేసుకొని అయినా చెయ్యొచ్చు, లేదు అంటే 10 into 5 స్టార్టింగ్లో 50 టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది. అంటే 10 into 5 times. So ఇవి ఈ రోజుతోటి సింపుల్గా వెయిట్ తగ్గే ఎక్సర్సైజ్లను స్టాప్ చేద్దాము. ఒకవేళ మీకు నేను చేసుకునే అంటే బరువు తగ్గటానికి నేను చాలా రకాల ఎక్సర్సైజులు యోగాసనాలు చేస్తూ ఉంటాను. అవి మీకు కావాలి అంటేనండి నేను తప్పకుండా చూపిస్తాను. ఎందుకంటే నేనేం పెద్ద యోగా మాస్టర్ను కాదు, అందులోనూ ఫిట్నెస్ కోచర్ను కాదు. కానీ ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను అన్నీ గ్యాదర్ చేసి సింపుల్గా కష్టపడకుండా తగ్గేవి ట్రై చేస్తూ ఉంటాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఎక్సర్సైజ్లు ఏవో మాకు చూపించండి అని. నేనైతే నాకు వచ్చినవి మీరు మెచ్చేవి చూపిస్తాను. ఇకనండి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి కుర్చీ సహాయంతో ఎలాగ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలనేది మీతోటి చూపిస్తాను. లాస్ట్ వీడియోలో కొన్ని ఎక్సర్సైజులు చూశారు కదండి, కుర్చీతోటి ఎలాగా మనము మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చని. ఇప్పుడు అదే కుర్చీని ఉపయోగించి మరికొన్ని ఎక్సర్సైజులు మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి మీతోటి చూపిస్తాను. ఫస్ట్ అండి, ఇలాగా కూర్చున్న తరువాత ఈ కాళ్ళను చూశారు కదా, ఫస్ట్ యాంకిల్ని ఇలా లిఫ్ట్ చేయాలి. 1, మీకు వీలవుతే ఒక పిల్లో కానీ కుషన్ కానీ వేసుకోండి, హైట్కు వేసుకొని చూడండి ఇలాగా 1 2 3 4 5 6 7 8 9 10. ఈ యాంకిల్ను పైకి లిఫ్ట్ చేయటం అనేదండి 10 into 3 చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఫ్రంట్ ఈ వేలు ఉన్నాయి కదా, ఆ వేళ్ళను కూడా ఇలా లిఫ్ట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇవి కూడా 10 into 3 చేసుకోవటం వలనండి మనకు మోకాళ్ళకు బాగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది చూసారు కదా, కాళ్ళు పైకి లిఫ్ట్ చేసి ఇలాగ పైకి కిందికి చూడండి. 1 2 స్లోగా 3 4 5 6 7 8 9 10. అలాగా 10 టైమ్స్ అంటే 10 into 3 times లేదా 15 into 3 times, అది మీ చాయిస్. మళ్ళీ ఒకసారి 1 2 3 4 5 6 7 8 9 10. అలాగా మళ్ళీ 10 into 3 చేసాము. మరి ఒక కాల్తో చేస్తే రెండో కాలు ఒప్పుకుంటుందా? సో రెండో కాల్తో కూడా 1 2 3 4 5 6 7 8 9 10. అలాగ దీంతో కూడా చెయ్యాలి. నెక్స్ట్ కాళ్ళండి 1 2 3 4 5 6 7 8 9 10. ఇలాగా ఒక సైడ్ చేసాం కదా క్లాక్ వైజ్, అలాగే anti clockwise 1 2 3 4 5 6 7 8 9 10. అలాగా 10 into 3 times. మరి ఈ కాలుతో చేశాను, ఈ కాలు ఒప్పుకుంటుందా? మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ anti clockwise 1 2 3 4 5 6 7 8 9 10. అది అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, కాలు ఇలా చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. సో 10 to 3 times చెప్పాను కదండి, ఒక కాలుతో సరిపోదు, రెండో కాలు కూడా. 1 2 3 4 5 6 7 8 9 10. సో రెండు కాళ్ళతోటి 10 into 3 అంటే 30 టైమ్స్ 30 టైమ్స్ చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. ఇక ఫైనల్గానండి బాల్ కానీ లేదు, బాలు లేదు మీ దగ్గర అంటే ఏదైనా చిన్న కుషన్ కానివ్వండి, తీసుకొని ఇక్కడ పెట్టి గట్టిగా ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలీజ్ చేయండి. మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ రిలీజ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. సో ఇలాగా 10 into 5 times అంటే బాల్ పెట్టి ఈ రెండు ఈ మోకాళ్ళతోటి గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఈ మోకాళ్ళు అనేవి స్ట్రాంగ్ అవుతాయి. ఓకేనండి. సో ఫైనల్గానండి 1 2 3 4 5 6 7 8 9 10. అలాగా ఒక 20 to 30 times కాలు ఊపేసుకొని రిలాక్స్గా ఒక్క 3 మినిట్స్ అన్నా ఇలా ముద్ర పెట్టేసుకొని లాంగ్ బ్రీత్ తీసుకొని స్లోగా డౌన్ చేసుకుంటే ఒక 2 to 3 minutes ఇంకా మైండ్ రిలాక్స్ అవుతుంది. ఓకేనండి, చూశారు కదా, ఈజీగా బరువు తగ్గటానికి నాకు తోచినవి మీతోటి చూపించాను. అలాగే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారు, ఎక్కువ హెవీగా చేయలేమనుకున్న వాళ్ళకు సింపుల్గా చైర్ తోటి కూడా చూపించాను. ఎవ్వరు మాత్రము నేను సోద చెప్పాననేసి లేదు, మీకు నచ్చకపోతే ఓకే, ఆ వీడియోను పక్కన పెట్టేయండి. అంతేకాని నాకు తోచినది మీకు హెల్ప్ చేయటానికి నేనేదో చేస్తుంటే కామెంట్ రూపంలో చెయ్యకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీనండి. బాయ్.